శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి కీర్తనల గ్రంథము నూట పదకొండవ కీర్తన రెండవ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారందరూ వాటిని విచారించుదురు. దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, ఎవరూ చేయలేని గొప్ప శూరకార్యాలు జరిగించేవాడు సృష్టికర్త అయినటువంటి యెహోవా దేవుడు మాత్రమే. ఆయన చేసే కార్యాలు గంభీరమైనవి. మానవ జ్ఞానానికి, మానవుని ఊహకు ఏమాత్రము అందనటువంటి గొప్ప కార్యాలు చేయువాడు ఆయన. ఆయన జరిగించినటువంటి కార్యాలలో మొట్టమొదటిగా సృష్టి కార్యాన్ని గమనించినప్పుడు, ఈ సృష్టిలో ఆయన చేసిన ఈ అందమైన ప్రకృతిని గమనించినప్పుడు మనకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. కేవలం ఒక నోటి మాట చేత ఈ అఖిల బ్రహ్మాండమును, ఈ ప్రకృతిని, ఈ దట్టమైన అడవులను ఆయనే చేశాడు. ఆయన చేసిన కార్యములన్నీ కూడా పరిపూర్ణమైనవి. ఆయన ఏం చేశాడో, ఎందుకు చేస్తున్నాడో మన ఊహకు అందదు. నేను ఇప్పుడు ఒక దట్టమైన అడవిలో ఉన్నాను. ఈ అడవి ప్రాంతం అంతా చూస్తే ఇది దేవుని సృష్టి, ఎందుకెంత అడ్డదిడ్డంగా ఉంది అని కొందరంటే, లేదు లేదు చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఈ దట్టమైనటువంటి అడవి ప్రాంతాన్ని చూస్తుంటే ఏదో తెలియనటువంటి ఒక అనుభవం కలుగుతుంది అనేవారు కొంతమంది. అవును, మన అభిప్రాయాలు ఎలాగున్నా దేవుడు చేసినటువంటి దానిని ఆయన యందు ఇష్టము కలిగిన వాడు అంటే, ఆయన యందు ఇష్టము కలగడం అంటే ఆయన క్రియల యందు ఇష్టము కలిగినటువంటి వాడు. నిజానికి దేవుడి మీద ఇష్టం ఉన్నవాడికి దేవుడు చేసిన క్రియల మీద కూడా ఇష్టం కలుగుతుంది. దేవుడి మీద నాకు ఇష్టము, ఆయన చేసిన క్రియల మీద నాకు ఇష్టమని ఎవరైతే అనుకుంటారో వారు ఏం చేస్తారంటే ఆయన చేసిన క్రియలను ధ్యానం చేస్తాడు. వాటి యందు ఇష్టము కలిగిన వారు వాటిని ధ్యానం చేస్తారు. ఈ దట్టమైనటువంటి అడవి, ఈ చెట్లు, ఈ కొండలు, పుట్టలు, ఈ గుట్టలు, ఇవేవి కూడా వ్యర్థముగా దేవుడు చేయలేదు. వీటన్నిటినీ ఒక ప్రత్యేకమైనటువంటి కారణంతో చేశాడు.
ప్రతిదానిని పరిశోధిస్తే, ప్రతిదాన్ని ధ్యానం చేస్తే దానిలో నుండి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మనకు తెలుస్తాయి. కానీ ధ్యానం చేయకుండా విమర్శించడం మొదలుపెట్టామంటే అన్నీ అడ్డగోలుగానే కనపడతాయి, అన్నీ దేవుని యొక్క అజ్ఞానము అనిపిస్తాయి. కానీ అవి అజ్ఞానం కాదు. ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా దేవుడు తన విశేషమైన జ్ఞానముతో చేశాడు. అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు సృష్టించిన అందమైనటువంటి ఈ ప్రకృతి అంతా ఏదో పని లేకుండా వ్యర్థంగా చేసిందైతే కాదు. ప్రతిదానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం దేవునికి ఉంది. ఆ కారణం మనం తెలుసుకోవడంలోనే మనము ఆనందిస్తాం. ఇక్కడ ఒక సెలయేరు పారుతూ ఉంది. ఆ పైన ఓ చక్కని జలపాతం ప్రవహిస్తూ ఉంది. ఆ జలపాతంలో నీళ్లు ఇలా వస్తున్నప్పుడు ఇక్కడ వన్యప్రాణులు ఎన్నో ఆ దాహార్తి తీర్చుకుంటూ ఉన్నాయి. ఏండి, పట్టణాల్లో పల్లెలలో గవర్నమెంట్ వారు మనకు వాటర్ సప్లై చేస్తున్నారు, ఉచితంగానో లేకపోతే ట్యాక్స్ కట్టించుకున్నాం. మరి ఈ జీవరాశులన్నిటికీ ఉచితంగానే దేవుడు వాటర్ సప్లై చేస్తున్నాడు. ఇంకా నదులు లేవు, కొండల్లో నుండి వచ్చిన ఓటల్లో జలాలు ప్రవహిస్తూ చక్కని స్వచ్ఛమైనటువంటి నీళ్ళు ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. అవునండి, దేవుడు చేసినటువంటి ప్రతి కార్యం కూడా అడ్డదిడ్డంగా ఉండదు. అది అత్యున్నతమైనటువంటి ప్రయోజనకరమైంది. ఇన్ని మూగజీవులు, ఇన్ని వన్యప్రాణులు, ఈ అడవి జంతువులు దాహార్తి తీర్చడానికి ఈ దట్టమైన అడవిలో దేవుడు వాటికి నీటిని ఏర్పాటు చేశాడు. నీ జీవితంలో నీ కోరికను తీర్చలేడా? నీ ఆశను తీర్చి నీ హృదయంలో ఉన్నటువంటి వాంఛను ఆయన తీర్చి నీకు సంతోషాన్ని ఇవ్వలేడా? అనంత జ్ఞాని అయిన దేవుడు ఎప్పుడు ఎవరికి ఏ రీతిగా చేయాలో అంతా ఎరిగినటువంటి వాడు. దిగులెందుకు? వేచి ఉండు, ఆయన చేసే కార్యాలను ధ్యానిస్తూ ఉండు. అప్పుడు తెలుస్తుంది ఆయన ఎంత గొప్పవాడో. ముందు ఆయన యందు ఇష్టం పెరిగితే ఆయన కార్యాల మీద కూడా నీకు ఇష్టం కలుగుతుంది. అటువంటి మనసు దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.